పేరు శ్రీనివాసరావు అండి.
ఏం చేస్తారు మీరు?
మేము వ్యవసాయం పని చేసుకుంటామండి.
వ్యవసాయం పని చేస్తారు. ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో? ఎలా ఉంది మీకు జగన్ ప్రభుత్వం?
ఈ జగన్ ప్రభుత్వంలో మరీ అడ్డగోలుగా ఉందండి. తప్పగా ఉన్నవాడికి ఉన్నట్టుగా దోసుకున్నాడు దోసుకున్నాడు దోసుకుంటున్నారు కానీ రైతును పట్టించుకోవట్లేదు. చూస్తే పంట పండించిన ధాన్యానికి విలువ లేదు. రైతు అవసరాలు పడిపోతున్నాడు. ఇంతవరకు ఖజానాలో ఖాళీ అనేది ఏమి ఒక రూపాయి కూడా ఇంతవరకు పనులు తడిచిపోయి, వానలు తడిచిపోయి, నానా ఇబ్బంది పడిపోయి 2 ఏళ్ల నుంచి 3 ఏళ్ల నుంచి ఒకటే వర్షాలు పడుతున్నాయి. పంటలు సరైన చేతికి వచ్చేపాటికి టయానికి నాశనం అయిపోతుంది. దాన్ని ఆదుకోవడానికి ఏదో ఆయన ఇచ్చేది 10,000 13,000 వేస్తున్నాడు. ఆ 13,000 ఏం మూల చాలుతాయండి? ఖర్చులకి పెరిగిపోతుంది. ఒక కూలోడికి 800 రూపాయలు, ఒక మనిషికి కూలోడికి 800 రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది. మరి ఖర్చులు మామూలుగా పెరుగుతాయి. ఎకరానికి వచ్చి 50,000 అయిపోతుంది పెట్టుబడులు. చివరికి వచ్చేపాటికి చేతికి వచ్చేపాటికి 20,000 కూడా రావట్లేదు ఆదాయం. నానా నానా తంటాలు పడిపోతుంది.
అంటే ఈయన సబ్సిడీ ఇస్తున్నా అంటున్నాడు కదా 80% వరకు.
సబ్సిడీ 80% అంటే సబ్సిడీ ఏమి ఇస్తుందండి దాంట్లో? ఏం
ఇన్పుట్ సబ్సిడీ అంటున్నారు, ఇవన్నీ పంట నష్టం ఇవన్నీ చేస్తున్నా.
అసలు ఏం లేదండి. అందిన వాటికి అందుతున్నారు కానీ అందని వాళ్ళకి అందట్లేదు. కౌలు వాళ్ళు మాత్రం నానా కౌలు వాళ్ళకి మాత్రం నానా అవస్థలు పడిపోతున్నారు. రైతులు అంటున్నారు ఏమంటే మాదేం చేసేది ఏముంది, మాకు రావట్లేదు కదా డబ్బులు, వచ్చేది మేము వస్తే మేము ఇస్తాంగా అంటున్నారు వాళ్ళు రైతు పరంగా. అంతే మరి చేసేది అంతకు మించి మేము చేయగలిగేది ఏముంది? దయ రైతుల భారమే మా భారం. రైతు బాగుంటేనే మేము బాగుండగలుగుతాం. కౌలు రైతు వాళ్ళు ఏముంది, రైతు 100 ఎకరాలు చేసినోడు అతను మానేసి కౌలులకి ఇచ్చేస్తున్నారు ఎక్కువ శాతం. కౌలు వాళ్ళే 20 ఎకరాలు 30 ఎకరాలు చేస్తున్నారు. వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు.
మరి సబ్సిడీ ఇస్తున్నారా ఎరువుల్లో కానీ ఇట్లా ఏమన్నా వస్తున్నాయా?
సబ్సిడీ అంటే ఏమి ఇవ్వట్లేదండి. మోడీ గారు అప్పుడు ఇచ్చిన డిఏపి కట్టలకి మళ్ళీ పెంచి పారిపారు. ఏమో మరి మోడీ తట్టుకుంటున్నారు కొద్దిగా. అది
ఎట్లా ఉన్నాయి రేట్లు? ఎలా ఉన్నాయి అన్న ఈ రోజు ఈ ప్రభుత్వం?
రేట్లు మండిపోతున్నాయండి. కూరగాయ ఏది చూసినా కేజీ 80 రూపాయలు అంటున్నారు మార్కెట్లో. ఏదైనా సరే మార్కెట్కి వచ్చేప్పటికే మార్కెట్ని కూడా ఆదుకోలేకపోతున్నారు. ఎందుకంటే సామాన్య మానవుడికి సరైన ధరకి అందుబాటులో అందుకోలేకపోతున్నాడు. ఏది
మరి ఈయన బటన్ నొక్కి డబ్బులు వేస్తానని చెప్తున్నాడు కదా అందరికి.
అది అందరూ కొంతమందికి పడి కొంతమంది పడలేదని చెప్తున్నారు, కొంతమందికి పడతల్లా ఉన్న మొత్తం వాస్తవమే. మళ్ళీ ఫీజులు మేమే అంటున్నాడు కానీ కొంతమంది పిల్లలు తగులుతున్నాయి, కొంతమంది పిల్లలు రావట్లా. వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడిపోతున్నారు. పల్లెటూరు అనే కాదు, ప్రతి చోట కూడా జరిగే విమర్శలు అలాంటివి.
ఎట్లా ఉందన్న అంటే మీ గ్రామంలో రోడ్లు ఎలా ఉన్నాయి అన్న? అభివృద్ధి చేశారా మీ ఎమ్మెల్యే?
మా ఊర్లో రోడ్లు ఏమి అంత పెద్దగా ఇంతవరకు ఏం పట్టించుకోలేదండి. ఏదో ఒక రోడ్డు మాత్రం గుడికి అనేది వేశారు మా ప్రెసిడెంట్ గారు. ఆ గుడికి ఉపయోగించారు అంతే. ఒక సిమెంట్ రోడ్డు మీద ఎక్కడ ఏమీ పోయలేదు, ఏదో రబ్బీస్ కంకర పోసారు అంతే. ఈ ప్రభుత్వంలో ఇంతవరకు రోడ్లు కూడా అసలు ఒక రోడ్డు కూడా ఎక్కడ పట్టించుకోలేదు. మా వస్తే పార్పు నుంచి ఎలమరు మన గుడివాడ వస్తున్న మార్గంలో రోడ్డు అసలు మరీ బీభత్సంగా ఉంది. అసలు వాహనం నడితే ఎక్కడ పడిపోతుందో కూడా తెలియదు. అంత గుంటలు కూడా పడిపోయినాయి. కాలువ కట్టప్పుడు కోసేసింది. దాని పరిస్థితులు అలా ఉన్నాయి.
మరి మీ ఎమ్మెల్యే గారు పట్టించుకున్నారా కైలే అనిల్ కుమార్ గారు?
అసలు ఏం పట్టించుకోలేదండి. వచ్చారు, వెళ్ళారు, దండం పెట్టారు, నేనున్నాను అన్న మాట తప్ప ఏం లేదు.
ఏం లేదు.
ఏది మరి ఆయన జగన్ గారికి మరి అందిందో లేదో తెలియదు నా వార్తలు. ఈ అనిల్ కుమార్ మాత్రం ఏం ఒక్కరు పైసా పని ఎవరు చేయలే. అది
మరి ఈసారి నేను గెలుస్తాను పామర్రు నియోజకవర్గం నుంచి అని సవాల్ చేస్తున్నారు.
లేదండి, మన ప్రజల్లో మార్పు వచ్చింది చాలా వరకు. తెలుగుదేశం రావాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి, భవిష్యత్ తరాలకి ఉపయోగపడాలని ఆలోచన చేస్తున్నారు. ఇలా వచ్చే ఉద్యోగాలకి బీటెక్ చేసి డిగ్రీ చేసి ఉన్న వాళ్ళకి కూడా ఇలా సచివాలయ ఉద్యోగం 10,000 రూపాయలు వాళ్ళు కూడా జీతాలు సరిగ్గా రాక అల్లాడుతున్నారు. వాళ్ళకు కూడా అర్థమైంది, ఎంత చదువు చదువుకొని ఈ ఉద్యోగాలు చేయాల్సిన అవసరం వచ్చిందని అని అన్నారు. ఇలా ఎన్నో ఫ్యాక్టరీలు ఉండే, ఎన్నో కంపెనీలు ఉండే వెళ్ళిపోయినాయి పాపం. పల్లెటూరు నుంచి ఎన్నో ఒక్కొక్కళ్ళు 20 మంది 30 మంది ఉద్యోగాలు చేస్తున్నారు చాలామంది విదేశాల్లో కానీ కొన్ని రాష్ట్రాల్లో కానీ ఒక్కొక్కరు చేసుకునే వాళ్ళు. అలాంటి కంపెనీలు కూడా లేవు మన ఆంధ్ర రాష్ట్రంలో. అభివృద్ధి అనేది 5 ఏళ్ళు ఆయన ఒకప్పుడు చంద్రబాబు నాయుడు 5 ఏళ్ళు అభివృద్ధి చెందుతాడంటే ఆయన రాలేకపోయాడు, చెందలేకపోయింది, కొంతవరకు అభివృద్ధి చెందింది. కానీ ఈయన వచ్చాడు కానీ అసలు ఏం అభివృద్ధి చెందాలి. హైదరాబాద్ అనేది ఒక రాజధాని అనేది పేరు లేదు. విడిపోయిన కాడి నుంచి ఇప్పుడు 10 ఏళ్ళు అయిపోయింది. నేను 5 ఏళ్ళు పరిపాలన చేశాడు, ఆయన పరిపాలన చేశాడు, ఇద్దరు ఉపయోగం లేదు. ఉమ్మడి రాజ్యంలో జరిగిపోయింది అది.
అన్న అంటే ఇప్పుడు సంక్రాంతి పండుగ వచ్చి వెళ్ళింది కదా, దాదాపు పండగ కానుకలు ఏమైనా ఇచ్చిందా ఈ ప్రభుత్వం ఏంటి అసలు?
అంతే యథాప్రకారం ఏముందండి, కానుకలు ఏమీ లేదు, ఓన్లీ సరుకులు అందించారు. బియ్యం, ఉచితం బియ్యం అది మోడీ గారు ఇచ్చేది సప్లై, పైనుంచి కేంద్రం నుంచి ఇచ్చే నిధులే కదా. ఆ కేంద్రం మోడీ గారు సప్లై చేస్తున్నాడు బియ్యం కానీ అలాంటివి. అది
అంటే గతంలో ఇచ్చారా సంక్రాంతి పండుగ కానుకలు కానీ రంజాన్?
గతంలో సంక్రాంతి పండుగ కూడా ఇచ్చారండి, అది తక్కువ.
అదే మరి ఈసారి గెలుస్తాను 175 అంటున్నాడు కదా జగన్, ఏమంటారు?
ఏమండి చెప్పలేమండి. అది 175 అంటే అతను అనేది 175 అని జగన్ గారికి మాత్రం రావండి. కాకపోతే చాలా వరకు రాజకీయంలో మార్పులు జనాలకి వచ్చింది, ప్రతి సామాన్యుడు కూడా మార్పులు వచ్చినాయి. ఇవాళ మందు కంపెనీ మందు తాగుమోతలు కూడా తిడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు మందు తగ్గియాల్సింది పోయి ఇంకా పెంచుకుంటూ పోతుంటే కుటుంబాలు ఒక అతను పని చేసి సాయంత్రం ఇంక వచ్చేప్పుడు 2 కోటలు తాగి 400 ఖర్చు చేసుకేసుకున్నాడు. ఇంటికి ఏమి ఇస్తాడు, పెళ్ళం పిల్లలకి ఏమి ఇస్తాడు? వాళ్ళు ఇచ్చేది కూలి 500 రూపాయలు కూలి అయితే ఇంటికి ఏమి ఇస్తాడు? అదే ఒకప్పుడు చంద్రబాబు నాయుడు చీప్ నిక్కరు 50 రూపాయలకి అమ్మాడు. ఇవాళ ఆ రోజుల్లో 500 రూపాయలు నాకు తెచ్చుకున్న 400 ఇంట్లో పిల్లానికి ఇచ్చేవాడు. ఇవాళ ఇవ్వడానికి కూడా పిల్లానికి కూడా అర్హత లేకపోయింది. అలాంటి బాధ్యత అయింది అది.
అంటే అన్న మీ పక్క నియోజకవర్గమే గుడివాడ, మరి కొడాలి నాని గారి గురించి మీరేమంటారు?
కొడాలి నాని గారు అంటే మరి బెనిఫిట్ మనకంత మనకి మా నియోజకవర్గంలో వరకు చెప్పామండి. అది మాకు అనిల్ కుమార్ గారు చేయాల్సింది చేయలేదు పెద్దగా. మా గ్రామంలో చేయాల్సింది ఏం చేయలే పెద్దగా. అది ఒక ప్రెసిడెంట్ గారు ఏదో ఒక సిమెంట్ రోడ్డు పోపించుకున్నారు, అది నలుగురికి ఉపయోగపడేటట్టు గుడికి వెళ్ళటానికి ఇబ్బంది పడుతున్నారని ఒక గంగమ్మ తల్లి అని చేయించుకున్నారు అది.